ఇది రైతులకు చిహ్నంగా గ్రీను, కార్మికులకు చిహ్నంగా, కార్మిక శక్తికి చిహ్నంగా ఎరుపు. కార్మికులు, కర్షకులు వీళ్ళందరూ పిడికిలి బిగిస్తే ఇక్కడ కార్మికుడి సింబల్ చట్రం, ఆ తర్వాత వరి గొలుసులు. ఇక్కడ పిడికిలి బిగించింది చాలా. ఈ ఈ దీనిని దీన్ని తయారు చేయడం కోసం మా రుద్ర రాజేశం గారు చాలా కష్టపడ్డారు. అనేకమైనటువంటి డిజైన్ల తర్వాత మేధావి లోకం ముందు ఉంచి దీన్ని అప్రూవ్ చేయడం జరిగింది. సో చాలా డిజైన్లు వచ్చిండే, చాలా కార్యక్రమాలు జరిగినాయి, చాలా తర్జన భర్జనలు జరిగినాయి. ఆ తర్వాత తెలంగాణ రాజ్యాధికార పార్టీ అనేటువంటి దాన్ని తీసుకొచ్చే క్రమంలో చాలామంది వెలమోళ్ళు, రెడ్లు రకరకాలుగా వాళ్ళు ఏమనుకున్నారంటే, వాళ్ళ కుట్ర ఏంటంటే teenmar mallanna ఒక పార్టీలో చేరుతుండనేటువంటి ప్రచారాన్ని వాళ్ళు చేయలే, మేమే కల్పించిన ప్రచారం. ఎందుకంటే వాళ్ళ పని అప్ప చెప్పుదామని. ఆడ చేయగానే అందులో ఒక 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 ఇద్దరిని వ్యతిరేకులను కూర్చోబెట్టి teenmar mallanna పార్టీలో చేయలేను కాబట్టి మేము రాజీనామా చేస్తున్నామని ప్రెస్ మీట్ పెట్టియాలనేది వాళ్ళ టార్గెట్ ఉండే. నేను చివరి క్షణం దాకా ఎవరికి చెప్పలే, ఒకరిద్దరు సన్నిహితులకు తప్ప ఎవరికి చెప్పలే.
ఎస్,
సడన్గా అనౌన్స్ చేసేసరికి వాళ్ళ ప్లాన్ అంతా బెడిచికొట్టింది. ఇప్పుడు ఏం చేయాలని అర్థమైతలేదు వాళ్ళకు.
ఒక కుట్ర చేద్దాం అనుకున్నారు వాళ్ళు.
అనేక రకాల కుట్రలు, ఒక్కటి కాదు, రకరకాల కుట్రలు చేస్తే అన్ని కుట్రలను ఛేదించుకుంటూ ఇవాళ తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఆవిష్కృతమైంది.